హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ తెలుగు 4వ తరగతి చూస్తూ ఉన్నాము. విందు అనేటువంటి పాఠాన్ని చూద్దాము. ఇక్కడ ఏంటనేది చూద్దాం. ఒకరోజు సూర్యుడు, చంద్రుడు, వాయువు విందుకెళ్లారు. వాళ్ళ తల్లి నక్షత్రం వచ్చేసి వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారా అని ఆమె ఆత్రంగా ఎదురు చూడసాగింది. నక్షత్రం అనమాట వారి యొక్క తల్లి. సూర్యుడు, వాయువు అక్కడ విందులో వడ్డించిందల్లా కడుపు నిండా మెక్కారు. ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏమున్నాయి అని అడిగి తెలుసుకుని సుష్టిగా భోంచేశారనమాట. వాళ్లకు తింటున్నప్పుడు తల్లి ఒక్కసారి కూడా గుర్తుకు రానే లేదనమాట. కేవలం కడుపే కైలాసంగా భావించారు తప్ప తమ తల్లి గురించి ఆలోచించనే లేదు. అయితే చంద్రుడు మాత్రం తల్లిని మర్చిపోలేదు. తన ముందుంచినటువంటి రుచికరమైనటువంటి పదార్థాల్లో కొన్నింటిని తల్లి కోసం జాగ్రత్తగా మూటగట్టుకున్నాడు. వాళ్ళు విందు ముగించి ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి దాటింది. అయినా వాళ్ళ తల్లి నక్షత్రం వాళ్ళ కోసము మేలుకొనే ఉందన్నమాట. ముగ్గురు బిడ్డలు ఇంటికి రాగానే, నాయన నా కోసం ఏం తెచ్చారు మీరు అని అడిగింది ఆశగా. అమ్మ మాట విన్న సూర్యుడు కాస్త ఉలిక్కి పడుతూ, అయ్యో నీ కోసం నేనేమీ తేలేదమ్మా, వాళ్ళు పెట్టింది స్నేహితులతో హాయిగా ఆస్వాదించానే తప్ప నువ్వు గుర్తుకు రాలేదమ్మా అన్నాడు. కొడుకు మాటలు విన్న చుక్క తల్లి గుండె కలుక్కుమంది. ఆమె వాయువు వైపు చూసింది. అతడు కూడా సమాధానం ఇచ్చాడు. ఇదే విధంగా సమాధానం ఇచ్చాడు. నేను కూడా నీకోసం ఏమీ తేలేదమ్మా, నేను సుష్టుగా భోంచేయడానికి విందుకు వెళ్ళాను తప్ప నీకోసం ఏదో ఒకటి తేవాలనుకోలేదు. ఆ తల్లి హృదయము మరింత గాయపడింది. ఆమె వీడేం చెబుతాడో చూద్దామనుకుని చంద్రుని వైపు చూసింది. చంద్రుడు తల్లితో ఇలా అన్నాడు, అమ్మా నువ్వు ఒక పళ్ళెం తీసుకురా, నీకోసం అత్యంత రుచికరమైనటువంటి పదార్థాలను తీసుకుని వచ్చాను అన్నాడు. నేను ఇందులో ఏ పదార్థం తింటున్నా నువ్వే గుర్తుకు వచ్చావంటే నమ్ము. చంద్రుడి మాటలు విన్న చుక్క తల్లి హృదయం ఆనందంతో నిండిపోయింది. చుక్క తల్లి తర్వాత సూర్యుడి వైపు తిరిగి ఇలా శపించింది, నువ్వు విందు ఆస్వాదిస్తున్నప్పుడు నీకు నీ తల్లి గుర్తుకు రానందుకు నువ్వు సిగ్గుపడాలి. నువ్వు వట్టి స్వార్థపరుడివి కనుక ప్రజలు నిన్నెప్పుడు తిట్టుకుంటూ ఉంటారు. నీ కిరణాల వేడి ప్రజలను పెద్ద బాధ పెట్టుగాక అంటూ ఆమె శపించింది. నువ్వు తీవ్రంగా మండుతున్నప్పుడు నీ మొహం ఎవరు చూడరుగాక చూడరు. నిన్ను చూడగానే నెత్తి మీద గుడ్డైనా వేసుకుంటారు లేదా గొడుగైనా అడ్డం పట్టుకుంటారు అని చెప్పిందనమాట. తర్వాత చుక్క తల్లి వచ్చేసి వాయువు వైపు చూస్తూ ఇలా శపించింది, నువ్వు కూడా స్వార్థజీవివే. విందు ఆస్వాదిస్తున్నప్పుడు నేను నీకు గుర్తు రాలేదు కాబట్టి ఎండాకాలం నీ వడ సోకి ప్రజలు బాధపడతారు. సూర్యుని వేడికి వడగాలిగా మారి జనాలను బాధపెట్టే నిన్ను ప్రతి ఒక్కరూ నిందిస్తారు, నిన్నెవరు అభిమానించరుగాక అని చెప్పి శపించింది. చివరన చుక్క తల్లి చంద్రుని వైపు తిరిగి ఇలా సౌమ్యంగా అంది, బిడ్డ, విందు తింటున్నప్పుడు కూడా నువ్వు నన్ను మరవలేదు. తల్లి పట్ల నీకు కృతజ్ఞత ఉంది. అది అరుదైన అమూల్యమైనటువంటి సుగుణం అనమాట. ఇక మీదట నువ్వు చల్లగా ఉంటావు. నీ కిరణాలు ప్రజలకు హాయి ఆనందం కలిగిస్తాయి. నిన్ను అందరూ ప్రశంసిస్తారు. నీ రాక కోసం ప్రజలు నిరీక్షిస్తారు అని చెప్పేసి ఈ విధంగా పిల్లలని చెప్పిందనమాట. నక్షత్రము పిల్లలకి ఇద్దరికి శాపాలు పెట్టి ఒకరికి వచ్చేసి చల్లగా ఉండమని దీవించింది. సో కాబట్టి ఇక్కడ వచ్చేసి తల్లిని మనము ఎప్పుడు గుర్తుంచుకోవాలి అనేటువంటిది మనకి ఇక్కడ ఈ యొక్క పాఠంలో మనకు చెప్తూ ఉన్నారనమాట. ఈ యొక్క పాఠాన్ని రచించింది సోదుం రామ్మోహన్ అనేటువంటి ఆయన రచించారు. జననము 2/3/1939, మరణం వచ్చేసి 12/11/2008లో చనిపోవడం జరిగింది. పత్రికా రచయిత అయిన పలు రచనలు, అనువాదాలు చేశారు. నిఘంటు నిర్మాణం కూడా చేశారు. రెండు దశాబ్దాల పాటు విశాలాంధ్రలో, ఒక దశాబ్దం పాటు ఉదయం పత్రికల్లో కూడా పనిచేశారనమాట ఈయన.